దేవునికి స్తోత్రం. అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the Lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఈరోజు దేవాదేవుడు మనందరి కొరకు తెలియపరుస్తున్నటువంటి అద్భుతమైన వాక్య సందేశం మాటలు విని బలపరచబడదాం. యోబు గ్రంథము 17వ అధ్యాయం 9వ వచనము, నిరపరాధులు అంతకంతకు బలము నొందుదురు. దేవునికి సమస్త మహిమ కలుగును గాక. ఇంత గొప్ప వాగ్దానం, ఈ బలమైన వాగ్దానం అందరి జీవితం నెరవేర్చబడును గాక. ఆమేన్. యోబు గ్రంథంలో అద్భుత విషయాన్ని పరిశుద్ధాత్మ దేవుడు నీ కొరకు నా కొరకు రాయించి ఈరోజు వాక్య ధ్యానాంశంగా మనకు తెలియపరుస్తున్నాడు. నిరపరాధులు అనగా అపరాధులు కాకుండా ఉండేవారు, నిరపరాధులు అనగా పాపము చేయనివాడు, పవిత్రులు అని అర్థం. పరిశుద్ధంగా జీవించేవారు పవిత్రులు ఎలా ఉంటారట? అంతకంతకు బలము నొందుదురు. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఎంతకెంతకంటే ఎన్ని కష్టాలు వచ్చినా కొలది అంతకు అంతకు ఎంత బలహీనతలు, ఎన్ని బాధలు, ఎన్ని కష్టాలు ఎదురవుతున్న కొలది ఇంకా దానికి డబల్ డబల్ డబల్గా బలమును పొందుకుంటూ ఉంటారు. బలహీనత పొందుకొని ఉన్నటువంటి సమయాల్లో దేవుని వైపు చూసినప్పుడు పాపం లేకుండా ఉంటే దేవుడు చెప్తున్నా అంతకంతకు బలాన్ని పొందుకుంటావు నీవు. స్తోత్రం కలుగును గాక. నీవు అంతకంతకు బలమును పొందుకుంటావు. నిజమే, సమస్య వచ్చింది, కష్టం వచ్చిందని చెప్పేసి అపవిత్రులుగా అయ్యేవారు ఉంటా ఉంటారు, పాపంలో పడిపోయి ఉంటా ఉంటారు. ఈజీగా కొన్ని సందర్భంలో అయితే మనకు తెలియకుండానే పాపంలో పడిపోతూ ఉంటారండి. అయితే దేవుడు ఇస్తున్నటువంటి మాట ఏంటంటే, నీవు పాపం చేయకుండా ఎట్టి పరిస్థితుల్లో దేవుని మీద ఆధారపడుతూ అపవిత్రుడి కాకుండా పవిత్రుడిగా పవిత్రురాలుగా ఉండగలిగితే నీవు అంతకు అంతకు బలము పొందుకుంటావు. ఇప్పుడు సమస్య వచ్చిందని చెప్పేసి పడిపోయేదానికంటే దేవునిపై ఆధారపడితే ఇప్పుడున్న సమస్య ఏదైతే నిన్ను బలహీనపరిచిందో దానికి అంతకంటే అంతకు బలాన్ని నువ్వు పొందుకుంటావు అనే విషయాన్ని ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు నీకు తెలియపరుస్తా ఉన్నాడు. నిజమే అండి, కష్టాలు వచ్చిందని చెప్పేసి దేవునికి దూరంగా ఉండకూడదు. కష్టంలోనైనా దేవునితో నువ్వు అంటుకట్టబడినట్లయితే దేవుడు అంతకంతకు గొప్ప బలాన్ని దయచేస్తాడు. ఇక్కడ యోబు గ్రంథంలో ఈ విషయాన్ని చూస్తాను. యోబుకు ఎన్ని సమస్యలు, ఎన్ని కష్టాలు వచ్చాయండి, ఎన్ని పెద్ద పెద్ద కష్టాలు, ఎన్ని శోధనలు, ఎన్ని ఇబ్బందులు ఎదురైనా కానీ యోబు దేవుణ్ణి యందు విశ్వాసం కలిగి ఉన్నాడు, దేవునికి దూరం అవ్వలేదు. తద్వారా ఏమైంది? ఆ ఎంతైతే కీడును పొందుకున్నాడో ఆ కీడుకు ప్రతిగా అంతకంతకు ఆ దేవుడు రెట్టింపు మేలులను, రెట్టింపు ఆశీర్వాదాన్ని, ఆరోగ్యాన్ని దేవుడు యోబుకు అనుగ్రహించున్నాడు. అవునండి, ఇది చెప్పుకోవడానికి వినడానికి చాలా ఈజీగా అనిపిస్తుంది, కానీ ఆ శ్రమలు పడ్డప్పుడు, ఆ కష్టంలో పడ్డప్పుడు తెలుస్తుంది. అయితే ఇక్కడ విషయం ఏంటంటే, అంత శోధన ఎదుర్కొంటున్నప్పటికీ యోబు అపరాధిగా అపవిత్రపరచబడలేదండి, అపవిత్రపరచబడలేదు.
పాపంలో పడిపోలేదు. పాపంలో పడిపోవడానికి అనేక అవకాశాలు తన ముందు ఉన్నాయి, కానీ పాపంలో పడిపోకలేదు. కోపం కూడా పడలేదు, కోపం కూడా తెచ్చుకోలేదు. అందుకే దేవుని వాక్యం చెప్తాడు, నిరపరాధులు అంతకంతకు బలం పొందుతారు. నిజమే, నువ్వు నిరపరాధిగా ఉన్నట్లయితే నీ మీద అపరాధం మోపబడినప్పటికీ, నీ మీద తప్పు మోపబడినప్పటికీ నువ్వు నిరపరాధిగా ఎంచబడినట్లయితే, నిరపరాధిగా నువ్వు ఉన్నట్లయితే, నువ్వు ఏ సమస్య మోపబడి దాన్ని శ్రమ అనిపిస్తున్నావో దానికంటే అంతకు డబల్గా దేవుడు అంతకంతకు బలాన్ని పొందుకునేలాగా చేస్తాడు. యోబు జీవితంలో జరిగింది అదే. ఎన్ని సమస్యలు పడినా, ఎన్ని నిందలు, ఎన్ని అవమానాలు, ఎన్ని బాధలు పడ్డా కానీ, ఎంతమంది ఎన్ని రకాలుగా మాట్లాడుతున్నా కానీ యోబు పాపములో పడిపోలేదు. నోటి మాట ద్వారా కూడా, తన ప్రవర్తనలో కూడా పడిపోలేదండి, చూపుల్లో క్రియల్లో కూడా పడిపోలేదు. దేవుని బిడ్డలారా, మరి నీవు ఆనాడు యోబు జీవితంలో జరిగినటువంటి మేలును సంగతులను గుర్తు తెచ్చుకో. ఎన్ని శ్రమలైనా కానీ సంతోషంగా భరించగలిగినటువంటి యోబు ఎక్కడ? ఈనాడు చిన్న చిన్న సమస్యలకు, చిన్న చిన్న బాధలకు, ఇబ్బందులకు గురవుతున్నప్పుడు నాకు ఈ సమస్య ఏంటి అని అనుకుని మనం ఎక్కడండి? యోబు యొక్క సహనము ఎంత గొప్పది, ఓపిక ఎంత గొప్పది. ఈరోజు నీకు ఆ ఓపిక ఉన్నదా? బలాన్ని పొందుకోవాలనుకుంటున్నావు, ఆశీర్వదించబడాలని కోరుకుంటున్నావు. ఎలా నువ్వు ఆశీర్వదించబడ, ఎలా నువ్వు బలాన్ని పొందుకోగలుగుతావు? నేడున్న కష్టం రేపు ఉండదండి. నేడు పడుతున్న బాధ, సమస్య, ఇరుకు, ఇబ్బంది రేపు పడకుండా దేవుడు ఈరోజు పడుతున్న దానికంటే అంతకంతకు బలమును, అధికమైన బలాన్ని దేవుడు మనందరికి ఇచ్చునుగాక. ఈరోజు కష్టంలో, నష్టంలో, బాధ, ఇరుకులు, ఇబ్బందులు, ఆర్థిక సమస్యలు ఉన్న నిన్ను నా దేవుడు చూసి ఇప్పుడు పొందుకున్న శ్రమ కంటే, ఉన్న శ్రమ కంటే రెట్టింపు ఘనత ఆశీర్వాదాలను దేవుడు మనందరికీ దయచేయునుగాక. మరి వాక్య వాగ్దానం మన జీవితం నెరవేర్చబడాలంటే మనలో ఒకవేళ పాపం ఉన్నట్లయితే పాపం ఒప్పుకుందాం, అపవిత్రత తొలగించబడినట్లుగా, పవిత్రులుగా మార్చబడినట్లుగా ప్రార్థన చేసుకుందాం. తద్వారా దైవిక దీవెనలు పొందుకుందాం, బలమును పొందుకుందాం. ప్రార్థన. మహాగణుడా, వందనాలు, స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఈనాడు మేము ఏ బలమును పొందుకోలేకపోతున్నామంటే మాలో నుండి ఏ అపరాధముని, ఏ అపవిత్రతని మీరు మాతో మాట్లాడారు ప్రభావ, వందనాలయ్యా. ఎప్పుడైతే మేము అపవిత్రులంగా ఉండకుండా పవిత్రులుగా జీవించగలుగుతామో అప్పుడు ప్రభా తండ్రి మమ్మల్ని అంతకంతకు బలమును, ఆశీర్వాదం, ఆరోగ్యాన్ని, సమస్తము ఐశ్వర్యాన్ని పొందుకునే కృపాభాగ్యం దయచేసి నమ్మి స్తుతిస్తూ నజరేయుడైన యేసు నామములో కృతజ్ఞతలతో అడిగి వేడుకొని పొందుకొనుచున్నాము మా ప్రియ పరలోకముందున్న తండ్రి. ఆమేన్.